గుర్తించడం మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే 10 సంవత్సరాలు మాకున్న జీవోలు మావి పోయినాయి. మాకున్న జీవోలు మా తీసేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ 2 నెలలు కూడా కాలే, వస్తూ వస్తూనే వడ్డెర్లను గుర్తించి వడ్డే ఓబన్న జయంతి జరపాలి. వడ్డర్లు చాలా వెనుకబడి ఉన్నారు ఇక్కడ తెలంగాణలో. కాబట్టి వడ్డెర్ల జయంతి జరపాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు బీసీ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారికి తెలంగాణ వడ్డెర్ల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. మాకు మంచి సీఎం వచ్చిండు, మంచి ఉప ముఖ్యమంత్రి వచ్చిండు, మంచి మంత్రులు వచ్చిండు. కాబట్టి ఈ వడ్డెర్లకు ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆశిస్తున్నాం. ఇప్పుడు మాకు ఇచ్చిన జీవోలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. మాకు ఫస్ట్ 15% జీవో కాంగ్రెస్ ఇచ్చింది. ఆ తర్వాత వడ్డెర ఫెడరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత మాకు అత్తాపూర్లో ల్యాండ్ ఇచ్చింది మాకు రోశయ్య గారు ఇచ్చారు. ఆ తర్వాత మాకు 20% జీవో ఇచ్చింది కూడా కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మేము వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంబడి ఉంటాం. వడ్డర్లం తెలంగాణ మొత్తం మేము కాంగ్రెస్ పార్టీ ఎంబడి ఉండి వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున అన్ని ఎంపీలు గెలిచేటట్టు మేము వడ్డర్ల తరఫున మేము తిరిగి మేమందరినీ గ్యాదరింగ్ చేసి ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఓకే.